పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కుంభ మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీనరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి ఆల్ టైమ్ బెస్ట్ అని చెప్పాలి. ఎప్పుడూ కూడా మీనరాశి వారు ఇంత గొప్ప ఫలితాన్ని పొందలేరు. అంత గొప్ప ఫలితాన్ని ఇప్పుడు పొందబోతున్నారు. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి రాశికి తృతీయ స్థానంలో ఉన్నాడు. ద్వితీయాధిపతి అయిన కుజుడు కూడా తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, కమ్యూనికేషన్ స్కిల్స్కి, పబ్లిక్ రిలేషన్స్కి సంబంధించినటువంటి స్థానం. ఈ స్థానంలో గురుకుజ గ్రహాల యొక్క ప్రభావం ఏ కార్యక్రమం పట్టుకున్నా సరే, ఏ పని మొదలుపెట్టినా సరే శీఘ్రమైనటువంటి విజయం ప్రాప్తిస్తుంది. అసలు తృతీయ స్థానంలో గురుకుజ గ్రహాల యొక్క కలయిక పలుకుబడి పెంచుతుంది. సమాజంలో మీ స్టేటస్ అనేటటువంటిది డబల్ అవుతుందని చెప్పాలి. దాంతోపాటు ధనాధిపతి అయినటువంటి కుజుడు కూడా తృతీయ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఆర్థికంగా ఎదుగుదల కోసం చేసేటటువంటి సమస్తమైన ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని చెప్పాలి. ప్రధానంగా తీసుకుంటే దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా తృతీయ స్థానంలోనే కుజుడుతో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తారో లేదా ఎవరైతే ప్రైవేటు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఆశలు చెదురిస్తాయి. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే తృతీయ స్థానాధిపతి అయిన శుక్రుడు ఎక్కడున్నాడు? పంచమ స్థానంలో ఉన్నాడు. అంటే ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి మీనరాశి వారికి ఈ మాసం ద్వితీయ పక్షం అత్యంత అనుకూలం. ఒక చిన్న ప్రయత్నంతో జీవితాన్ని ఆనందకరంగా మార్చుకునేటటువంటి ఏర్పాట్లు ఇక్కడ ఈ మాసంలో జరగబోతూ ఉన్నాయి. విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే చతుర్థ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 19వ తేదీ వరకు పంచమ స్థానంలో ఉంటాడు. అంటే ఎవరైతే మీనరాశిలో జన్మించినటువంటి వారు ప్రస్తుతం ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ జరుగుతూ ఉన్నది లేదా మెడికల్ సీట్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు, అటువంటి వారికి 19వ తేదీలో డెసిషన్ తీసుకోవాలి. లేకపోతే కొంచెం విద్యాపరంగా ఆటంకాలు పెరిగిపోతూ ఉంటాయి. అనుకున్నటువంటి దాంట్లో, కోరుకున్నటువంటి దాంట్లో సీటు సంపాదించుకోలేకపోతారు. 19వ తేదీ తర్వాత విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఆటంకాలు పెరుగుతూ ఉంటాయి. తర్వాత పంచమ స్థానంలోనే రవి శుక్ర గ్రహాల యొక్క కలయిక ఏర్పడినటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలలో అనుకూలత పెరుగుతుంది. వారి వృత్తిలో కానీ, వారి ఉద్యోగంలో కానీ, వారి వివాహపరంగా కానీ అనుకూలత అనేటటువంటిది పెరుగుతుంది. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మీనరాశిలో జన్మించినటువంటి వారికి దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి ఆస్తి వివాదాలు ఏవైతే ఉంటే అవన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి రుణబాధల నుంచి కూడా విముక్తి కలగటానికి ఈ మాసం అనుకూలత పెరుగుతుంది. 19వ తేదీ వరకు మీ ఆలోచన విధానం బ్రహ్మాండంగా ఉంటుంది. 19వ తేదీ తర్వాత ఆలోచనలు ఆచరణగా మారవు, కొంచెం ప్రతికూలంగా మారుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఇక్కడ స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. శనిగ్రహము యొక్క వక్ర సంచారం మీనరాశి వారికి స్వల్పమైనటువంటి ప్రతికూలతలు ఇస్తుంది. కర్మప్రభువు కదా, వ్యయాధిపతి వక్రంలో ఉన్నటువంటి కారణం చేత మీనరాశిలో జన్మించినటువంటి వారికి వ్యయస్థానం మోక్షస్థానంలో ఉన్న కారణం చేత మీరు చేసినటువంటి ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ధర్మబద్ధమైనటువంటి పనులు చేయటం వల్ల మీనరాశి వారు సత్ఫలితాన్ని పొందుతారు. ఏ పని చేసినప్పటికీ కూడా ఏకాగ్రతతో మొదలుపెట్టండి. కాన్సన్ట్రేషన్ తోటి, ఆత్మబలంతో, ఆత్మవిశ్వాసంతో కనుక మొదలుపెట్టినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. పొదుపు అనేటటువంటిది ఈ మాసం ద్వితీయ పక్షంలో కొద్దిగా అవసరం ఏర్పడుతుంది. దీర్ఘకాలికంగా చేసిన రుణాల నుంచి విముక్తి పొందడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ సాయంత్రం 7 అంటే రాత్రి 7:48 వరకు ఉన్న సమయంలో ఎటువంటి ముఖ్యమైన పనులు చేయకుండా ఉండటం మంచిది. అగ్రిమెంట్స్ మీద సంతకాలు పెట్టడం కానీ, ముఖ్యమైన కాంట్రాక్టుల మీద సంతకాలు పెట్టడం కానీ, లేదా ఫినాన్షియల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వటం కానీ మంచిది కాదు. ఇన్వెస్ట్మెంట్స్ కూడా మంచిది కాదు. ఈ టైంలో చేసేటటువంటి పనుల వలన నష్టం ఎక్కువగా కలుగుతుంది. చేసిన పనే మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది. 16వ తేదీ రాత్రి 7:48 నుంచి 19వ తేదీ ఉదయం వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. సంతానపరంగా సత్ఫలితాలు పొందుతారు. వివాహపరంగా అనుకూలతలు పెరుగుతాయి. ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. 19వ తేదీ ఉదయం నుంచి 21వ తేదీ ఉదయం 7:30 గంటల మధ్యలో ఒక ముఖ్యమైన శుభవార్తలు వింటారు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, మీరు చేసే ప్రొఫెషన్ పరంగా చాలా గుడ్ న్యూస్ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారు వింటారు. 21వ తేదీ ఉదయం నుంచి 23వ తేదీ ఉదయం 9:19 వరకు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది.
ఊహించినటువంటి విధంగా లాభాలు కలుగుతాయి. ప్రశాంతమైనటువంటి మనసుతో సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. 23వ తేదీ ఉదయం 9:19 నుంచి 25వ తేదీ ఉదయం 10:47 వరకు ఉన్న సమయం పూర్తిగా విడిచిపెట్టాలి. ఈ సమయంలో చేసేటటువంటి ఏ పనైనా సరే అధికమైనటువంటి శ్రమ కలిగిస్తుంది, అధికమైన నష్టాన్ని కలిగిస్తుంది, అధికమైనటువంటి వ్యయాన్ని కూడా కలిగిస్తుంది. కాబట్టి ఇది మంచిది కాదు. ఇక 25వ తేదీ ఉదయం 10:47 నుంచి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు ఉండేటటువంటి సమయంలో దేహ సంబంధమైన సమస్యలు పోతాయి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అనారోగ్యం తొలగిపోతుంది. ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. మాట్లాడేటటువంటి మాట ఆకర్షణీయంగా ఉంటుంది, ఎదుటివారిని ఆకర్షించుకునేటటువంటి విధంగా ఉంటుంది. మిత్రబలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది. 29వ తేదీ నుంచి 31వ తేదీ వరకు విద్యా సంబంధమైన విషయాలలో కానీ గృహ సంబంధమైన విషయాలు కానీ అనుకూలంగా మారుతాయి. ఎవరైతే తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం ఇబ్బందిగా ఉన్నారో తల్లి యొక్క ఆరోగ్యం చక్కగా ఆనందకరంగా కూడా మారుతుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మీనరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రంగా ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారికి వ్యక్తిగత జాతకంలో, అంటే మనం చెప్పేది గోచారం ప్రకారం చెప్తున్నాం కాబట్టి మీ వ్యక్తిగత జాతకంలో కనుక దోషం ఉంటే ఈ ఫలితాలు వర్తించవు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మీనరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.